హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. TTD అన్నప్రసాదం ట్రస్ట్ శ్రీ లక్ష్మీ శ్రీనివాస మ్యాన్ పవర్ కార్పొరేషన్ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే వెలువడడం జరిగింది ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్ ద్వారా అసిస్టెంట్ క్యాటరింగ్ ఆఫీసర్కు సంబంధించి నాలుగు వేకెన్సీస్ను వీరు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే, ఏదైనా కోర్సుతో గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి డిగ్రీ పట్టాను పొంది ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. రెండో క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే, diploma or graduation in hotel management నుండి ఉత్తీర్ణత సాధించి ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది. మూడోది వచ్చేసి 3 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే 5 years experience in supervisor in catering ఇండస్ట్రీస్లో సూపర్వైజర్గా పనిచేసి ఉండాలి. దానితో పాటు విఐపి గెస్ట్ హౌస్లో క్యాటరింగ్ సూపర్వైజర్గా పనిచేసి ఉన్నవారు కూడా దీనికి అర్హులని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. వర్కింగ్ ప్లేస్ వచ్చేసి అన్నప్రసాదం ట్రస్ట్ తిరుమలలో వర్క్ చేయాల్సి ఉంటుందని అయితే తెలియజేయడం జరిగింది. ఏజ్ లిమిట్ 42 సంవత్సరాలు మించకూడదని అయితే వీరు నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ జాబ్ సాధించిన అభ్యర్థులకి నెలకు 50,000 రూపాయలు శాలరీని అయితే ఇవ్వడం జరుగుతుందని అయితే వీరు తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే, ఎగ్జామ్ ద్వారా కానీ లేదా ఓన్లీ ఇంటర్వ్యూ ద్వారా కానీ అభ్యర్థులను సెలెక్ట్ చేయడం జరుగుతుందని అయితే వీరు తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి, ఎలిజిబుల్ అయినటువంటి క్యాండిడేట్స్ ఈ అఫీషియల్ నోటిఫికేషన్ చివరిలో ఇవ్వబడినటువంటి అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని, దాన్ని ఫిల్ చేసి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ని అటాచ్ చేసేసి, అప్లికేషన్ ఫామ్తో Chief Executive Officer, room number 63, Shri Lakshmi Srinivasa Man Power Corporation, TTD Administrative Building, KT Road, Tirupati, Chittoor district నందు 7-3-2024 తేదీ అయితే ఇంటర్వ్యూకు అటెండ్ కావాలని అయితే వీరు తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇంటర్వ్యూలో చూపిన ప్రతిభ ఆధారంగానే అభ్యర్థులను అయితే ఫైనలిస్ట్ చేసి అభ్యర్థులను ఈ పోస్టుల్లో అపాయింట్ చేయడం అయితే జరుగుతుందని అయితే తెలియజేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కు సంబంధించి అఫీషియల్ PDF download లింక్ని నా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అలా అక్కడి నుండి నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకొని, దాని చివరిలో ఉన్న అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని, మీరు ప్రింట్ తీసుకొని, దాన్ని ఫిల్ చేసేసి, మీరు ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుందని అయితే తెలియజేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ మీద ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇక్కడ తెలియజేసిన అడ్రస్కు వెళ్ళేసి మీరు ఈ నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి వివరాలని మీరు తెలుసుకోవచ్చు అని అయితే వీరు తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. నోటిఫికేషన్కి సంబంధించి అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుంది అన్న విషయానికి వచ్చినట్లయితే, ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని, ప్రింట్ తీసుకొని, ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ తెలిపినటువంటి డాక్యుమెంట్స్ని అప్లికేషన్కి జత చేసి, మీ సిగ్నేచర్ పెట్టి, అక్కడ ఇచ్చిన అడ్రస్లో అందజేయాలని అయితే తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్.